అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనం డైలీ కూడాను ఇంట్లోన అలాగే బయట గుమ్మం దగ్గర దీపాలను అయితే వెలిగించి చక్కగా అలంకరించుకుంటూ ఉంటాం కదండి. కానీ దీపాలు వెలిగించాలంటే వత్తులను అయితే యూజ్ చేస్తూ ఉంటాము. కానీ కొంతమంది ఏంటంటే మార్కెట్ నుండి వత్తుల్ని డబ్బులు వేసి కొనుక్కొని ఇంట్లోనే దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కానీ మనం సెకండ్లలో ఎన్ని వత్తులనైనా ఈజీగా, అది కూడా మనం చాట సహాయంతో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మార్కెట్ నుండి కాటన్ తెచ్చిన తర్వాత దీపాన్ని వెలిగించాలి అన్నప్పుడు అప్పటికప్పుడు వత్తుల్ని ప్రిపేర్ చేసి దీపాలను అయితే వెలిగిస్తూ ఉంటాం కదండి. కానీ ఒక్కోసారి హడావిడిగా ఉన్నప్పుడు వత్తులు ప్రిపేర్ చేసుకునే టైం అయితే ఉండదు కదండి. అలాంటప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెడితే కనుక టైం అనేది సేవ్ అవుతుంది. నేను ఇక్కడనైతే చాటనైతే తీసేసుకున్నాను. చాటను యూజ్ చేయడం వల్ల మనకు వత్తులు కూడా చక్కగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం కాటన్ను తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా కాటన్ను కొంచెం వెడల్పుగా చేసేసుకోవాలి. తర్వాత సూదిని కాటన్లో ఉంచి మన సైడ్ని అయితే రోల్ చేసుకోవాలండి. ఇక్కడ మనము సూదిని యూజ్ చేయటం వల్ల మనకు వత్తులు అనేవి గట్టిగా వస్తాయండి. మరీ గట్టిగా కూడా కాకుండా జస్ట్ ఇలా రబ్ చేస్తే చాలండి, మనకు చక్కగా వత్తి అనేది రెడీ అయిపోతుంది. రబ్ చేసిన తర్వాత మనం మెల్లిగా సూదిలో నుంచి వత్తిని తీస్తే కనుక వత్తి అనేది చక్కగా రెడీ అవుతుందండి. మనం ఇక్కడ సూదిని యూజ్ చేయటం వల్ల అన్ని వత్తులు ఒకే సైజులో వస్తాయి. అలాగే వత్తి కూడా టైట్గా అవుతుంది. మనం ఇలా మెల్లిగా రబ్ చేస్తే కనుక మనకు వత్తి అనేది రెడీ అవుతుంది. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం పిల్లలకి ఇచ్చినా కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంతో చేసేస్తారండి. ఇప్పుడు మనకు ఈ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి దీపాలను అయితే సాయంత్రం వేళ గుమ్మాల దగ్గర ఇలా మనం వెలిగిస్తూ ఉంటాం కదండి. మనం మార్కెట్లో డబ్బులు వేసి కొనకుండా ఇంట్లో ఉండే కాటన్తో, సూదితో, అలాగే చాట సహాయంతో ఎన్ని వత్తులనైనా కూడా మనం చిటికెలో చేసేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో రెండు ఫ్యామిలీస్ ఉంటే కనుక ఒకరు కాటన్ వెడల్పుగా చేసేసుకొని ఇంకొకరు చాలా ఈజీగా ఇలా రబ్ చేస్తే కనుక మనకు తక్కువ టైంలో గంపెడు వత్తులనైనా రెడీ చేసుకోవచ్చండి. లేకపోతే ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ ఉన్నా కూడా కాటన్ను ముందుగానే ఇలా సపరేట్గా వెడల్పుగా చేసేసుకొని ఇలా మనము చాట సూది సహాయంతో రబ్ చేసుకుంటే గనక వత్తులు అనేవి తొందరగా రెడీ అవుతాయి. ఎప్పుడైనా మనము ఖాళీ టైంలో టీవీ చూస్తున్నప్పుడు మనం చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముఖ్యంగా బిగినర్స్కి ఇటువంటి వత్తుల్ని చేత్తో చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. బిగినర్స్కి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మార్కెట్ నుండి డబ్బులు వేసి కొనే అవసరం కూడా ఉండదండి. సెకండ్లలో ఎన్ని వత్తులనైనా రెడీ చేసేసి కూడా మనం ఇక్కడ కేవలము చాట అలాగే సూదిని యూస్ చేసి మనము మార్కెట్లో ఉండే వత్తులనైతే ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకున్నాము. దీనివల్ల మనకు టైం, మనీ అనేది సేవ్ అవుతుందండి. అలాగే మనకు వత్తులు కూడా ఒకే సైజులో వస్తాయి. తర్వాత మనం ఇక్కడ పువ్వత్తుల్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. పాల సహాయంతో పువ్వత్తుల్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. ఒక బౌల్లో కొంచెం పచ్చిపాలను తీసేసుకొని కర్పూరంను పౌడర్లా చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు కాటన్ను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కాటన్ను పల్చగా వెడల్పుగా చేసేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ కాటన్ను చిన్న చిన్న బాల్స్లా కూడా చేసుకొని ఉంచుకోవాలండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి ఉంచిన తర్వాత ఇప్పుడు మనం పల్చగా చేసిన కాటన్లో ప్రిపేర్ చేసిన బాల్ను వీడియోలో చూపించిన విధంగా మిడిల్లో ఉంచి సైడ్కి ఉన్న కాటన్ను పూర్తిగా ఒకే దగ్గర చేసేసుకోవాలి. తర్వాత కొంచెం పాలను చేత్తో టచ్ చేసి పైన వత్తిని ఇలా రబ్ చేస్తే కనుక మనకు వత్తి అనేది చక్కగా వస్తుందండి. ఇలా చేస్తే గనక మనకు వత్తులు అనేవి సైడ్కి అటు ఇటు పడిపోకుండా ఉంటాయి. అలాగే వత్తి కూడా టైట్గా ఉంటుంది. ఇలా పాల సహాయంతో పువ్వొత్తులు చేయటం వలన పాలు డ్రైగా అయిన తర్వాత చూడండి, దీపం వెలిగిస్తే గనక మనకు దీపం కూడా ఎక్కువసేపు వెలుగుతుందండి. పాలను యూజ్ చేయటం వలన పైన వత్తి అనేది స్లిప్ కాకుండా గట్టిగా ఉంటుంది. పిల్లలకి ఇచ్చినా కూడా ఈజీగా చేసేస్తారండి. మనం చేయడానికి కూడా చాలా ఈజీగా చేసేస్తామండి. మనం తక్కువ టైంలో ఎక్కువ పువ్వొత్తులను అయితే ప్రిపేర్ చేసేస్తాము. సో ఎప్పుడైనా ఖాళీ టైంలో టీవీ చూసుకుంటూ కూడా ఈజీగా ముందుగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మార్కెట్లో మనము తీసుకునే పువ్వొత్తులు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా మనం రెడీ చేసేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా ఈ టిప్నే యూస్ చేస్తూ ఉంటానండి. పువ్వొత్తులు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా చేయటం వలన వత్తులు కూడా చక్కగా వస్తాయి. ఇలా వత్తులు కూడా మనకు పువ్వొత్తులు ముందుగానే ప్రిపేర్ చేస్తే కనుక మనకు టైం అనేది సేవ్ అవుతుందండి, డబ్బులు కూడా ఆదా అవుతాయి. మార్కెట్ నుండి ఇటువంటి పువ్వొత్తులు తెచ్చుకుంటే కనుక మనకు ఎక్కువ డబ్బులు అనేది ఖర్చు అవుతాయి కదండి. సో ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి ఉంచేసుకుంటే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఓపెన్ చేసేసి యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చాట సహాయంతో అఖండ దీపం యొక్క వత్తిని ఎలా వెలిగించుకుందామో చూద్దామండి. ముందుగా చాటను అయితే తీసేసుకోవాలి. మన ఇంట్లోనే ఇటువంటి దారాలు అయితే ఉంటాయి కదండి. ఇటువంటి దారాల్ని మనం కంకణం కట్టడానికి యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే మనకు మార్కెట్లో ఇటువంటి కంకణం దారంతో అఖండ దీపాల యొక్క వత్తులు అయితే దొరుకుతున్నాయి కదండి. సో మనం కంకణం దారంతో కూడా అఖండ దీపాన్ని అయితే వెలిగించడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కానీ మనం అఖండ దీపం వత్తి చేయాలంటే మనకు చక్కగా వత్తి అనేది రాదు కదండి. అలాగే అఖండ దీపం వత్తి ప్రిపేర్ చేయాలి అంటే ఇంకొకరి హెల్ప్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మన ఇంట్లోనే ఎవరు లేకున్నా కూడా అఖండ దీపం వత్తిని ఎలా చేద్దామో చూద్దామండి. ముందుగా చాటను తీసేసుకొని వత్తిని ఎంత కావాలో అంతవరకు ఇలా చక్కగా తీసేసుకొని చాటకు ఒక సైడ్ ఇలా మనము ముడి వేసేసుకోవాలి. తర్వాత చాట పైన రెండు చేతులతో చక్కగా మెలిపెట్టుకోవాలండి. ఇలా మనము చాట సహాయంతో చేత్తో మెలిపెట్టుకుంటే గనక ఆ వత్తి అనేది గట్టిగా వస్తుంది. ఇలా మనము మెలిపెట్టేటప్పుడు చూడండి, వెనుక నుండి చేత్తో సమానం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేయటం వల్ల చక్కగా వత్తి అనేది రెడీ అవుతుంది. ఇలా చక్కగా మెలిపెట్టిన తర్వాత చాటకు ఉన్న ముడినైతే తీసేయాలి. ఇప్పుడు రెండింటిని కూడా కలుపుకోవాలండి. ఇలా చేయటం వలన మనకు చక్కగా అఖండ దీపం యొక్క వత్తి అనేది రెడీ అవుతుంది. చూసారు కదండి, ఎవరి హెల్ప్ లేకుండా చాట సహాయంతో మనం చక్కగా అఖండ దీపం వత్తిని ప్రిపేర్ చేసేసుకున్నాము. అఖండ దీపం వత్తి ఎంత చక్కగా వచ్చిందో వీడియోలో క్లియర్గా మీరే చూస్తున్నారు కదండి. మనం మార్కెట్లో ఆన్లైన్లో డబ్బులు వేసి ఇటువంటి వత్తి తీసుకుంటూ ఉంటాం కదండి, సేమ్ అలానే ప్రిపేర్ చేసేసుకున్నాము. మీ ఇంట్లో కూడా అఖండ దీపం వెలిగించాలి అన్నప్పుడు ఇంట్లో ఎవరు లేకుంటే కనుక ఇలా చాట సహాయంతో ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి.
మనకు అఖండ దీపం వత్తి అనేది చాలా చక్కగా వస్తుందండి. ఖర్చు లేకుండా, అలాగే ఆన్లైన్లో మార్కెట్లో సూపర్ మార్కెట్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం చాట సహాయంతో అఖండ దీపం వత్తిని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. నవరాత్రుల్లో ఎవరైతే అఖండ దీపం వత్తిని వెలిగించాలి అనుకుంటున్నారో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకు దీపం కూడా చక్కగా వెలుగుతుందండి. మనం ఇక్కడ పంచముఖ దీపాలను ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో పాలను తీసేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపును అలాగే కొంచెం కర్పూరం అయితే పౌడర్లో చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ వెలిగించేటప్పుడు కాటన్ను పైన వత్తి చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే పైన కూడా కొంచెం కాటన్ను తీసేసుకొని సన్నగా వత్తిలాగా చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండు సైడ్లలో వత్తిని అయితే ప్రిపేర్ చేసి ఉంచేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 5 వత్తులను అయితే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు మనము ఈ వత్తులను ఎలా ప్రిపేర్ చేద్దామో, పంచముఖి దీపాల ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. అది కూడా పాలను యూస్ చేస్తూ ఎలా చేద్దామో చూద్దాము. ఇప్పుడు ఒక్కో వత్తిని తీసేసుకొని ప్రిపేర్ చేసిన పాల సొల్యూషన్ను అప్లై చేసేసుకోవాలి. ఇలా 5 వత్తులు ఒకే దగ్గర చేసుకొని పాలను అప్లై చేసుకుంటే కనుక మనకు పాలను అప్లై చేయటం వలన వత్తులు సపరేట్గా కాకుండా చక్కగా ఫిక్స్ అయి ఉంటాయండి. అలాగే మనం ఇందులోన కర్పూరం పాలు వేసాం కాబట్టి మనకు దీపం కూడా చక్కగా వెలుగుతుంది. మనకు వత్తులు కూడా ఎక్కువసేపు వెలుగుతాయండి. చూసారు కదండి, మనకు వత్తులు కూడా చక్కగా ఫ్లవర్ షేప్లోనైతే వచ్చాయి. అయినా మనం పండగలకు కానీ లేకపోతే ఇప్పుడు దేవీ నవరాత్రులప్పుడు మనం పంచముఖి దీపాలు వెలిగించాలి అన్నప్పుడు మనం విడివిడిగా వత్తులు వెలిగిస్తే కనుక మనకు ఒక్కోసారి వత్తి చిన్నది పెద్దది అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఇలా ఒకే దగ్గర పంచముఖి దీపాలను వెలిగించుకుంటే కనుక చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. ఒకేసారి అన్ని వత్తులు కూడా చక్కగా వెలుగుతాయి. అలాగే మనం కర్పూరం పాలు యూస్ చేయటం వలన దీపం వెలుగుతున్నంతసేపు మనకు కర్పూరం వాసన వస్తూ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా కానివ్వండి దేవి నవరాత్రుల్లో కానీ పంచముఖ దీపాలు వెలిగించాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye, take care.